హాయ్ టు ఆల్ అండి, I'm Renuka. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద మీ మీద ఎలా ఉన్నాయో చూడండి. ఒక డెక్ ఏమో నేను థర్డ్ పార్టీ తీస్తున్నానండి, ఇవేమో బ్లూవి థర్డ్ పార్టీవి, ఈ డెక్ ఏమో మీవని తీస్తున్నాను. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే చేయడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. నేను ఈ డెక్లో నుంచి సిక్స్ కార్డ్స్ అయితే తీస్తానండి. థర్డ్ పార్టీ యొక్క ఫీలింగ్స్ ఇవి. మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? One, two, three, four, five, six. అలాగే మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? One, two, three, four, five, six. First one అయితే థర్డ్ పార్టీ మీద ఉండే ఫీలింగ్ అండి మీ పర్సన్కి. థర్డ్ పార్టీ తనని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేసింది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తను అంటే ఎరక్కపోయి ఇరుక్కపోయాను అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. అంటే తనని బంధించింది, నిర్బంధించేసింది, తన స్వేచ్ఛకి తనకి తనపైన తనకి ఎలాంటి అధికారాలు లేవు, థర్డ్ పార్టీ ఎలా చెప్తే మీ పర్సన్ అలా వినాలి అది అని అలాంటి ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కి అయితే ఉన్నాయి. మరి మీ మీద ప్రజెంట్ పేజ్ ఆఫ్ పెంటికల్ అంటే అక్కడ ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవడం వల్ల మళ్ళీ మీ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది చేయాలనుకుంటున్నారు. అంటే మీకు లవ్ ప్రపోజల్ అనేది పెట్టాలి, మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉందండి. సెకండ్ వన్ రివీల్ చేస్తున్నాను, Ace of Cups energy. Third party కూడా తనకి ప్రపోజల్స్ అనేటివి పెడుతూ ఉంది అని అనుకుంటున్నాడు. ఈ వ్యక్తి కూడా సెట్ అవుతుందా కాదా అనే విధంగా కూడా ఆలోచిస్తున్నాడు. అంటే అక్కడ రీయూనియన్ అనేది జరిగింది, వాళ్ళిద్దరికి కలిసే ఉంటున్నారు, హ్యాపీగానే ఉన్నాము అనే విధంగా థర్డ్ పార్టీ క్రియేట్ చేస్తూ ఉంది. మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటి స్ట్రక్కుడు పొజిషన్లో ఉన్నా కూడా విక్టరీ అనేది థర్డ్ పార్టీ తోటే ఉంటేనే అవుతుంది అని అనుకుంటున్నారు. మరి మీతోటి ఇలా సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్డ్గా లేవని అనుకుంటున్నారు.
బ్యాలెన్స్ చేయగలుగుతానా లేదా అని. అంటే తన మీద తనకు నమ్మకం అనేది లేదు. ఇక్కడ బంధించబడి నిర్బంధించబడి థర్డ్ పార్టీ తోటి ఉన్నా కానీ విక్టరీ అనేది సాధించేలాగా ఫీల్ అవుతున్నారు. మీకు ప్రపోజల్ చేయాలని ఉన్న సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయా లేవా అని ఒక డైలమా స్టేజ్ అయితే మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇద్దరు కలిసే ఉంటున్నారు. థర్డ్ పార్టీ ఎంత పెయిన్ అనేది ఇచ్చినా అది మీ పర్సన్ సంతోషంగా భరిస్తూ ఉన్నారు. అది ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా తను ఏరుకోరి వెళ్ళిన జీవితం కాబట్టి తనకి హ్యాపీగానే అనిపిస్తూ ఉంది అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ విషయంలో మీరు ఇప్పుడు డబ్బు అనేది అనుకూలంగా తనకి లేదు. తను మీ నుంచి ఎంత ఎక్స్పెక్ట్ చేశారో అంత పెద్ద మొత్తంలో లేదు. అంటే తనకు ఒక లగ్జరీ లైఫ్ అనేది కావాలి. కారు, బంగ్లా అలాంటి వాటిలలో తన అంటే తనకి ఎలా అంటే ఇలా చిటికేస్తే అలా రావాలనే లాంటి మైండ్ సెట్ అనమాట. థర్డ్ పార్టీ దగ్గర బానిసగిరే చేస్తారు. బట్ ఏంటంటే ఉన్నది అని చెప్పుకోవడానికి అనేది ఉంటుంది. బట్ మీ వెనకాల లేవు, బట్ మీతోటి ఉంటే హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది. అంటే అడ్జస్ట్మెంటింగ్ లైఫ్ అనే అడ్జస్ట్మెంట్ లైఫ్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏమో లగ్జరీ లైఫ్ లాగా కనబడుతుంది, ఒక బానిస జీవితం అనేది ఇక్కడ ఉంటుంది అని తను చెప్పకనే చెప్తూ ఉన్నారు. అయినా నేను థర్డ్ పార్టీనే చూజ్ చేసుకుంటా అనే విధంగా కూడా ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా కొంత పెయిన్, చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల కూడా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు. అంటే హ్యాపీగా ఏం లేరు, అక్కడ కూడా పెయిన్ అనేది ఉంది. చుట్టూతల ఉన్న వాళ్ళు బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉన్నారు. దానివల్ల కూడా దేవుడికి అప్పుడప్పుడు మొక్కుకుంటున్నారు. అంటే తను చేసింది తప్పని తనకి కూడా తెలిసి తెలిసిన విషయం తనకి ఇప్పుడు అర్థమవుతుంది. స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారండి. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఎవరెవరో చెప్పిన మాటలు విన విని మిమ్మల్ని దూరం చేసుకున్నాను, మళ్ళీ మీతో కలవాలి, మిమ్మల్ని రిజెక్ట్ చేయకూడదు, గతంలో చేశాను. అంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉన్నాయంటే స్టక్డ్ పొజిషన్లో ఉండి కలిసిపోయి మళ్ళీ కా విక్టరీ సాధించేలాగా ఉండి మళ్ళీ పెయిన్ అనేది, అంటే హ్యాపీ, బాధ, సంతోషం, సంతోషం, బాధ ఇలా ఉంటున్నాయి. మీవేమో బ్యాలెన్స్డ్గా వస్తున్నాయి. ఇలాంటి ఎనర్జీస్ మీ దగ్గర ఉంది, మీతోటి ఉన్న లైఫ్లో. థర్డ్ పార్టీ తోటి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. పిల్ల పాపలతో కలిసి థర్డ్ పార్టీ తోటి అంటే మీ పర్సను మీరు ఉండగానే తను చాటుగా ఇంకో అదర్ పర్సన్ తోటి జీవితంలోకి వెళ్ళి వాళ్ళని మ్యారేజ్ చేసుకున్నా లేదా వాళ్ళతోటి లివింగ్లో ఉండి ఆ పిల్లలు కూడా అక్కడ చూపిస్తూ ఉన్నారండి థర్డ్ పార్టీ జీవితంలో కూడా. మరి మీ పర్సన్కి తనకి ఉన్న పిల్లల లేదా తనకి ఆల్రెడీ తను వేరే పర్సన్ తోటి తన లైఫ్లో ఉన్న పిల్లల మొత్తంగానైతే థర్డ్ పార్టీతో లైఫ్లో ఉన్న పిల్లలతోటి మీ పర్సన్ అయితే ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మరి మీ పట్ల మీ పట్ల ఈగో అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే ఏ మాత్రం తగ్గడం లేదు. తను కొంచెం కూడా మీ పట్ల ఒక దయా సహానుభూతి అనేది ఉంటుంది కదా, అది మాత్రం లేదు. అంటే తనకి థర్డ్ పార్టీ పైననే ఈ తను చేసేది తప్పైనా, స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టినా, బాధ అనేది ఇచ్చినా కూడా తనకి థర్డ్ పార్టీ పైననే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉందండి. ఇంకా చూద్దాము. ఆలోచిస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీ నుంచి కూడా తను బయటపడతానా, రిలీజ్ అవుతానా అని. అంటే అక్కడ కూడా సంతోషము బాధ అని అంటే అక్కడ నుంచి కూడా రావాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి. మరి మీ లైఫ్లోకి వస్తారా అంటే మీకు ప్రపోజల్ అనేది చేసే ఉద్దేశం అయితే ఉంది. ఇలాంటి ఇంటెన్షన్స్ అయితే వచ్చినాయండి. ఇవేమో థర్డ్ పార్టీ మీద ఉండేవి, ఇవేమో మీవి. ఇక్కడ నుంచి బయలుదేరాలని అనుకుంటూ ఉన్నారు. ఆ విక్టరీ విజయం సాధించేలాగా అంటే వీళ్ళు ఒక లగ్జరీ లైఫ్ అనేది చూపెట్టడం వల్లనే మీ పర్సన్ వాళ్ళ యొక్క ప్రలోభాలకి పడిపోయి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. థర్డ్ పార్టీ చూపెట్టే ఆఫర్స్కే మీ పర్సన్ పడిపోయి వెళ్ళడం అనేది జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీ ప థర్డ్ పార్టీ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి అండి. అలాగే వ్యాన్స్ ఎనర్జీ వచ్చిందండి. మేష, సింహ, ధనస్సు రాశులు, కప్స్ ఎనర్జీ కూడా ఉండడం అయితే జరిగింది. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు. అలాగే ఇక్కడ వ్యూవర్స్ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కనబడుతూ ఉన్నాయి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు అవి లేవండి. అలాగే పెంటికల్ ఎనర్జీ ఉందండి. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళేమో వ్యూవర్స్ అయితే ఉన్నారు. ఇవి వ్యూవర్స్ యొక్క రాశులు, ఇవేమో థర్డ్ పార్టీ యొక్క రాశులు అండి. నేను లెటర్స్ అయితే చెప్పడం లేదు ఈరోజు, మీ పర్సన్ అయితే చెప్తాను. మీ పర్సన్ యొక్క లెటర్స్ అయితే చెప్తాను. ఇవి ఈ వ్యూవర్స్, ఇవి థర్డ్ పార్టీ యొక్క లెట్ అది రాశులు. మీ పర్సన్ యొక్క లెటర్స్ ఎస్ లెటర్ చెప్పను నేను అనుకున్నాను కానీ చెప్తున్నానండి. Q letter, P letter, T letter, F letter, O letter, K letter, J letter, N letter, D letter, R letter. మీవి థర్డ్ పార్టీవేమో రాసులు చెప్పాను, మీ పర్సన్ ఏమో ఇవి లెటర్స్ చెప్పడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ మీకు రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. లెంత్ వీడియో చేయలేకపోతున్నాను, కొంచెం టెక్నికల్ ఇష్యూస్ అనేటివి చూపిస్తూ ఉన్నాయి, దానివల్ల ఇబ్బంది అవుతుంది. అందుకే వీడియోని తొందర తొందరగా కంప్లీట్ అయితే చేస్తూ ఉన్నాను. అవి ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ కాగానే మీకు లాంగ్ వీడియో అయితే చేస్తానండి. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇది ఇంకొకరికి షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఇది మాదేనా కాదా అని చూసుకునే వాళ్ళు ఎందరో ఉంటారు, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.